గాంధీ జయంతిని పురస్కరించుకుని అక్టోబర్ 2వ తేదీ ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో మనవార్డు మన బాధ్యత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గాంధీ చౌక్లో ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమాన్ని రాష్ట్ర ఎస్డిపిఐ అధ్యక్షుడు అబ్దుల్లా ఖాన్ ప్రారంభించారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని నేతలు వివరించారు.
ప్రజలందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు Social Democratic Party of India తరపున తెలియజేస్తున్నాము. Social Democratic Party of India SDPI office నందు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా మన వార్డు మన బాధ్యత అనే ఒక క్యాంపెయిన్ ని ప్రజల్లోకి తీసుకువెళ్లడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎంతవరకు అందుతున్నాయి, ఎవరైతే ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడంలో వెనుకబడి ఉన్నారో వారికి వార్డులలో మరియు గ్రామాలలో ఎస్డిపిఐ కార్యకర్తలు వారి వద్దకు వెళ్ళి సర్వే చేసి ఎవరికైతే పథకాలు అందడం లేదో వాళ్ళ తరపున నిలబడి వాళ్ళకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందించేగా బాధ్యత తీసుకుని ఈ క్యాంపెయిన్ ను మొదలు పెట్టాము. ఈ క్యాంపెయిన్ ను అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ఎందుకు ఎన్నుకున్నామంటే, గాంధీ గారు మహాత్ములు స్వతంత్ర భారతదేశాన్ని స్వతంత్రం సంపాదించిన తర్వాత ఆయన యొక్క మొట్టమొదటి కల ఏమంటే గ్రామ స్వరాజ్యం. గ్రామాలే మన భారతదేశానికి వెన్నెముక అని నమ్మినారు గాంధీ గారు. దాని ద్వారానే ఈ రోజు గ్రామ స్వరాజ్యంలో భాగంగానే వార్డులలో మరియు గ్రామాలలో మరియు ప్రతి ఒక్క సందు సందులో ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతోనే క్యాంపెయిన్ ను ముందుకు తీసుకువెళ్తున్నాము. Social Democratic Party of India SDPI గత 16 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద గళం విప్పుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసము మరియు ప్రజల తరపున గొంతుకై ఈ రోజు దేశవ్యాప్తంగా పనిచేస్తుంది ఎస్డిపిఐ. మనం చూసుకుంటే కోవిడ్ సమయంలో కుల మతాలకు అతీతంగా కోవిడ్ తో చనిపోయిన వ్యక్తులకు వారి ఇంటి సభ్యులే ముట్టుకోకుండా మున్సిపాలిటీలలో మరి చెత్త కుప్పలలో దహనం చేసే ఆ రోజుల్లోనే ఎస్డిపిఐ కార్యకర్తలు ప్రాణాలను పణంగా పెట్టి చనిపోయిన వ్యక్తులకు కనీసం మర్యాదగా వారి దహన సంస్కారాలు చేయాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కొన్ని వేల మందికి వారి మత ఆచారాల ప్రకారము దహన సంస్కారాలు చేసిన ఏకైక పార్టీ దేశంలో ఎస్డిపిఐ. దానికి మేము ఎంతో గర్విస్తున్నాము. అటువంటి సేవలు దేశానికి ఎప్పుడు అవసరం వచ్చినా, ప్రజలకు ఎటువంటి అవసరం ఉన్నా ఎస్డిపిఐ కార్యకర్తలు మరియు సభ్యులు ముందర ఉండి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఈ గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ సర్వే కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొని మీకు రావాల్సిన సంక్షేమ పథకాలని ప్రభుత్వం తరపున మధ్య వారధిగా ఉండి అందించే బాధ్యతను మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాము. దానితో పాటు ఈ గాంధీ జయంతి సందర్భంగా గాంధీ చౌక్ వెళ్ళి అక్కడ పూలమాల, గాంధీ గారికి పూలమాల వేసి ఈ రోజే వన్ టౌన్ ఏరియాలో ఈ సర్వే కార్యక్రమాన్ని మొదలు పెడతామని తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్, జై ఎస్డిపిఐ.
इसके साथ साथ वो घर, वो मोहल्ले में जो भी इश्यूज हैं, वो इश्यूज को क्लियर करने के लिए, गवर्नमेंट स्कीम्स को घर तक पहुंचाने के लिए, फ्री मेडिकल कैंप्स की सहूलत वो घर तक मालूम कराने के लिए ये कैंप को शुरू किया गया। मैं नंद्याल शहर के लोगों से और सारे आंध्र प्रदेश के लोगों से एक गुजारिश करता हूं कि SDPI का जो कैंपेन मना वार्ड मना बाध्यता 2 अक्टूबर से जो शुरू हुआ है, उसकी आप भरपूर ताउन करें और इससे फ़ायदा उठाएं। आपके घर में अगर कुछ इशू है, आपके घर में अगर पेंशन नहीं आ रही, आपके घर में दूसरी वेलफेयर स्कीम गवर्नमेंट की आपके घर तक नहीं पहुंची है, तो हमारे कैडर्स के पास आपका नंबर भी लिखाएं और आपका इशू भी लिखाएं। इंशाअल्लाह हमारा कैडर आपके घर तक वो सर्विस को देने की कोशिश करेगा। यही मकसद है मना वार्ड मना बाध्यता का। अस्सलाम वालेकुम।
నంద్యాల పట్టణంలో ప్రారంభిస్తున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి తమ సంక్షేమ పథకాలు అందే వరకు కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అనంతరం ఇప్పుడు గాంధీ గారి విగ్రహానికి వెళ్ళి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ దినం శుభదినం. అందుచేత Social Democratic Party of India ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని ఈ దినాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు Social Democratic Party of India యొక్క సేవా కార్యక్రమాల గురించి మీకు తెలిసిన విధమే. అలాంటి Social Democratic Party of India ఒక పొలిటికల్ పార్టీ అయినప్పటికీ ఒక స్వచ్ఛంద సంస్థలాగా ప్రతినిత్యం ప్రజల సమస్యలను తీర్చడానికి, ప్రజల సమస్యలకు తీర్చడానికి ముందు వరుసలో ఉండి కృషి చేస్తున్నటువంటి సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియాకు తమ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మీ యొక్క సమస్యలను తీర్చే విధంగా ప్రతి నాయకుడు మీ ముందుకు వస్తాడని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈ కార్యక్రమ ప్రారంభోత్సవం Social Democratic Party of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అబ్దుల్లా ఖాన్ గారి చేతుల మీదుగా ఆరంభించడం జరుగుతుంది.